నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ చందనా దీప్తి ఐపీఎస్ పథకం ప్రకారం సాగుతున్న దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు. గత 1.5 సంవత్సర కాలం నుండి వైటీపీఎస్ దామరచర్ల నందు పథకం ప్రకారం జరుగుతున్న భారీ జీవన్ మరియు అల్యూమినియం షీట్ల దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు. వీరి వద్ద నుండి 4 జీవన్ బండిల్స్ విలువ 71 లక్ష రూపాయలు, 58 లక్షల రూపాయల నగదు, 20 లక్షల విలువ గల ఒక బెలెనో కారు, 2 మోటార్ బైకులు, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దామరచర్లలోని వైటీపీఎస్ ప్రాజెక్టు నందు భారీ నిర్మాణ కార్యక్రమం జరుగుతుండగా అందుకు అవసరమైన పరికరాలను భారీ ఎత్తున వైటీపీఎస్ పరిసరాలలో నిల్వ చేసి ఉంచగా గత 1.5 సంవత్సర కాలంగా ఇట్టి పరికరాలు భారీ ఎత్తున చోరీకి గురి కావడం జరిగింది. అట్టి నిర్మాణ కార్యక్రమం చేపడుతున్న బీహెచ్ఈఎల్ మరియు ఇతర నిర్మాణ సంస్థలు వాడవల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో 3 కేసులు నమోదు చేసిన వాడవల్లి పోలీసులు విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా నల్గొండ జిల్లా ఎస్పీ చందనాదీప్తి ఆదేశాల మేరకు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో Miryalaguda rural CI Veerababu, Vadavalli SI Ravi, Vemulapalli SI Vijay Kumar, Madugulapalli SI Shobhan Babu, Vadapalli సిబ్బంది సిసిఎస్ హెడ్ కానిస్టేబుల్ విష్ణులతో సంయుక్తంగా ప్రత్యేక బృందంగా ఏర్పడి గత వారం రోజులుగా విచారణ జరిపారు. ఇట్టి 3 కేసులను ఛేదించారు. నిందితులను అరెస్టు చేయడం జరిగిందని మీడియా సమావేశంలో వెల్లడించారు.
వాడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ 2 కేసెస్లో కూడా మనకి కంప్లైంట్స్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఏవైతే వైటీపీఎస్ కాంట్రాక్ట్ చేస్తున్నారో ఆ కన్స్ట్రక్షన్ కంపెనీస్ నుంచి మనకి కంప్లైంట్ వచ్చింది. సో కంప్లైంట్ సారాంశం ఏంటి అంటే, వైటీపీఎస్ ప్లాంట్లో కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు రా మెటీరియల్ తీసుకుని వచ్చి డంప్ చేసి తర్వాత కన్స్ట్రక్షన్ చేయడానికి అది వెలికి బయటకు తీసినప్పుడు చాలా వరకు మిస్సింగ్ ఉంది. అంటే huge amount worth like around ఒక కేసులో 71 lakhs worth material, in another case 2.6 2.8 crores worth material missing ఉంది అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మెటీరియల్ అక్కడ ఆ డంప్ దగ్గర ఒక 1.5 ఇయర్ నుంచి ఉంది. సో 1.5 ఇయర్స్ నుంచి సిస్టమాటిక్గా ఈ మెటీరియల్ని కొంచెం కొంచెం బయటకి తీసుకెళ్ళిపోయి దాన్ని సొమ్ము చేసుకున్నారు కొంతమంది వ్యక్తులు. అయితే proper investigation, proper clues, evidence and detection చేసి మన వాళ్ళు 11 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 11 మెంబర్స్ వ్యక్తుల దగ్గర నుంచి తర్వాత వీళ్ళు ఎవరికైతే ఇచ్చేసారో, అంటే ఎవరి దగ్గర అమ్మారో వాళ్ళ దగ్గర నుంచి మనకి 4 GI bundles worth 71 lakhs and net cash 58 lakhs and 1 Baleno car worth 20 lakhs, 2 motor bikes and 1 auto. ఇవన్నీ టోటల్ వర్త్ 1 crore 49 lakhs. ఇవి సీజ్ చేయడం జరిగింది. ఇది ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తుంది. దీంట్లో ఇంకా పట్టుబడాల్సిన వాళ్ళు ఉన్నారు. దీని ఎంఓ ఏంటి అంటే over a period of 1.5 years వీళ్ళు డీసీఎంలో అది ఏదో పని కోసం లోపలికి వెళ్ళిన డీసీఎం లాగానే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ని సూపర్వైజ్ చేయాల్సినటువంటి సూపర్వైజర్ వీళ్ళతో నెక్సెస్ పెట్టుకుని డీసీఎం లోపలికి వెళ్ళడము, ఈ మెటీరియల్ని పికప్ చేసుకోవడము, అక్కడున్న క్రెయిన్ ఆపరేటర్ సహాయంతో అది బయటకు వచ్చేయడము. అక్కడ ఇంత సెక్యూరిటీ ఉన్నా కూడా ఈ విధంగా ఎలా చేయగలిగారు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. దీంట్లో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పటికీ any level we are not going to spare. మాకు ఆధారాలు లభిస్తే పక్కా మేము ఎవరిని కూడా స్పేర్ చేయకుండా ఈ కేసులో బుక్ చేయడానికి రెడీగా ఉన్నాము. అండ్ ఇంకా కూడా మాకు దొరకాల్సిన వ్యక్తులు ఉన్నారు. దొరికిన తర్వాత we will hold another press meet. ఇప్పుడు ఈ కేసులో వీళ్ళు చేసే పద్ధతి ఏంటి అంటే ఈ bundles of metal, GI bundles or aluminium metal, దీన్ని వీళ్ళు డీసీఎంలో తీసుకెళ్ళిపోయి డైరెక్ట్ రిసీవర్ హైదరాబాద్లో ఉంటాడు, అతనికి అమ్మేస్తారు. అతను దాన్ని పీసెస్ పీసెస్ చేసి he will send to the next level buyer. వాళ్ళు ఆ మెటల్ని వాడుకుని అదర్ ఐటమ్స్ చేసుకోవడము, అట్లా ఆ విధంగా లబ్ధి పొందుతారు. సో ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో థీవ్స్, వీళ్ళకి బాగానే ప్రాఫిట్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు మనకి రికవరీ ఇంత అయింది. ఇంకా కూడా ఫుల్ రికవరీ చేయడానికి మనం పోలీస్ కస్టడీ అడగడం జరిగింది కోర్టు నుంచి. సో వీళ్ళు జ్యుడిషియల్ రిమాండ్ వెళ్ళిన తర్వాత పోలీస్ కస్టడీకి వచ్చిన తర్వాత ఇంకా కూడా ఫర్దర్ రికవరీ అవుతుందని ఆశిస్తున్నాం. ఎనీ క్వశ్చన్స్ ఉంటే you can ask. లోపల వెళ్తుంది, లోపలికి వెళ్ళి ఈ స్టాక్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళిపోయి డైరెక్ట్ క్రెయిన్ ఆపరేటర్స్ దాన్ని లోడ్ చేస్తారో అది లోడ్ చేసి మళ్ళీ డీసీఎం బయటకు వచ్చేస్తుంది. అంటే మీ డౌట్ ఏంటి? What is, ఎట్లా తీసుకెళ్లారంటే
ఎట్లా కప్పిపుచ్చిండండి దాంట్లో మెటీరియల్?
కప్పిపుచ్చాల్సిన అవసరం లేదు, ఎవరికి డౌట్ రాదు. అది ఎందుకు వెళ్తుందో ఎందుకు వస్తుందో it is official అనుకుంటారు. Because Yard of 30 acres, అంటే 30 ఏకర్స్ ఏరియాలో వీళ్ళు డంపింగ్ చేస్తున్నారు. ఇక్కడ వైటీపీఎస్ లోపల సెక్యూరిటీ గార్డ్స్ వదిలేస్తున్నారు అంటే ఎవరైనా ఆఫీషియల్గా వెళ్తుంది, ఆఫీషియల్గా వస్తుంది అనుకుంటారు కదా. Security guards, total connivance security guards and also supervisor. ఇంతవరకు మనకి ఆధారాలు ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే కంపల్సరీగా we will take them into custody and we will also hold a press meet. ప్రస్తుతం see, you have to understand that evidence, మనకి ఎవిడెన్స్ ఉంటేనే మనం ఎవరినైనా దోషిలాగా అక్యూజ్గా తీసుకోవడం జరుగుతుంది. So we are working on it. Operators ముగ్గురు యూపీ వాళ్ళు, యూపీ వ్యక్తులు. వాళ్ళు ఇందాక మనం ప్రొడ్యూస్ మీ ముందు ఉంచాము. We are sending them for judicial remand. And security guards లేరు కదా, తప్పించుకొని తిరుగుతున్నారు.
Vehicles
We will get them also.
Vehicles బయట కంపెనీకి సంబంధించి.
బయటవి అంటే కంపెనీకి సంబంధించిన వెహికల్సే రావాలని ఏం లేదు, కాకపోతే ఆథరైజ్డ్ వెహికల్స్ రావాలి. కానీ with connivance of internal people only this happened, otherwise it is not possible. So definitely since this is a prestigious project, this is a very important project for the government, ఎవరైతే చేశారో ఇది ఇన్సైడర్స్ చేశారో అండ్ వాళ్ళని ఖచ్చితంగా పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.